కుప్పం వైకాపా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పాతికేయ సమావేశంలో చిత్తూరు జిల్లా ఎంపీ గారు మాట్లాడుతూ రాష్ట ముఖ్యమంత్రి రెడ్డి గారు ఎంతో ఆదర్శప్రాయంగా ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థను కొంతమంది ప్రతిపక్ష నాయకులు అవహేళన చేస్తూ మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదని ఈ పాటు వాలంటీరీలపై ఎన్నో నిందలు వేస్తూ వారిని మానసికంగా బాధపడేటట్లు చేశారని తెదేపా పార్టీ వాలంటరీల ఉసురు తగిలి నామ రూపాలు లేకుండా పోతుందని పేర్కొన్నారు మానవ సేవే మాధవ సేవ అనే నానుడిని ప్రతిబింబిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీరీ వ్యవస్థను స్థాపించారని సర్వేలలో చంద్రబాబు నాయుడు ఓడిపోతారని తేలడంతో నిందలను మాఫీ వేయడం ఏమాత్రం సమంజసం కాదని కుప్పం నియోజకవర్గంలో భరత్ తనదైన శైలిలో ప్రజలతో మమేకమై వారి ప్రతి సమస్యను తీరుస్తున్నారని కుప్పంలో చంద్రబాబు నాయుడు అసలు మాకు పోటీనే కాదని పేర్కొన్నారు అమాయకపు ప్రజలను ఇన్ని సంవత్సరాలు ఏ మార్చి గెలిచారని కానీ ఇక నుంచి వారి ఆటలు సాగవని తెలిపారు ఈసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో పవన్ కళ్యాణ్ కుప్పం నియోజకవర్గ కన్వీనర్ కె ఆర్జే భరత్ మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ల వ్యవస్థను ప్రతిపక్ష నాయకులు కొంతమంది అవహేళన చేస్తూ ఈ ఐదేళ్ల కాలము వారిపైన ఎన్నెన్నో నిందలు వేస్తూ మానసికంగా వాలంటీర్లను బాధ పెట్టడం జరిగింది నేను ఈరోజు చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గాని ఆయన అనుచరులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాలంటీర్ల ఉసురు తగిలి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నామ రూపాలు లేకుండా పోతుందని మీకు విన్నవించుకుంటున్నాను మానవ సేవే మాధవ సేవ అని గాంధీ మహాత్ముడు చెప్పిన నానుడి మనకు అందరికీ తెలుసు దానికి అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి ఈరోజు వీళ్ళందరూ కూడా వాలంటీర్లు భావితరాలకు వీళ్ళే మనకు కాబోయే నాయకులు వాలంటీర్లు అనే వాళ్ళు ఈ సమాజానికి సేవ చేయడానికి తీసుకొస్తున్నాం కాబట్టి సేవ చేసిన వారిని ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు ఏ రంగంలో అయినా వీళ్ళు రాణించే విధంగా వీరికి ఉత్తమ ట్రైనింగ్ ఇచ్చి మంచి పేరు ప్రఖ్యాతలు మంచి పేరు ప్రఖ్యాతులతో ప్రజలకు సేవ చేయడానికి పంపిస్తున్నాను కాబట్టి ఈరోజు మేమున్నా లేకపోయినా ఈ వాలంటీర్లు అనే వాళ్ళే ఈ రాష్ట్ర భవిష్యత్తుగా నాందిగా ఉంటారని చెప్పిన ఒక కరోనా పీరియడ్ లో మీరు చూశారు ఏ విధంగా వాళ్ళు సాయం చేసింది అదేవిధంగా వయసు మీరిన తల్లిదండ్రులు అవా తాతలు సొంత బిడ్డను చూసుకోకపోతే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేది కాదు ఆరోగ్యపరంగా వారికి తగిన మందులు ఇచ్చేది కాదు ఎలాంటి సౌకర్యం కావాలన్నా నిద్ర లేస్తున్న వీళ్ళని అవ్వ తాత మీకు ఏం కావాలి అని అడిగేదే కాకుండా అమ్మఒడి మీకు వచ్చిందా లేదా రైతు భరోసా వచ్చిందా లేదా డ్వాక్రా రుణాలు మీకు సక్రమంగా అంటున్నాయా లేదా అని అన్ని విధాల వాళ్ళని అలర్ట్ చేసి వారికి చేదోడుగా ఉండే చేదోడు వాదోడుగా ఉండేదే కాకుండా వారికి అన్ని విధాలు ఆదుకుంటున్న విషయం మనకు అందరికీ తెలుసు అలాంటి వారిని ఈరోజు చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ ఇక్కడ స్థానికంగా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు వీళ్ళు మాపై వాళ్ళు ఏమో అనేసి తిట్టేసి ఎలక్షన్ కమిషన్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము ఎలక్షన్ కమిషన్ ముందు మేము ఏమంటే అందరూ కట్టుబడి ఉండాలి కాబట్టి మేము సైలెంట్గా ఉంటే వారు చేసిన తప్పును మా మీద ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ ఇక్కడ శ్రీకాంత్ గారు ఇది సభము కాదు ప్రజలు చాలా తెలియగలరు ఓటర్లు చాలా మంచి నిర్ణయం తీసుకునే వాళ్ళు మీరు మీరు చేసేసి మా మీద నిందలు వేస్తే ఇది సహించరాని విషయము మీకు నిజంగా ఇప్పుడు కూడా ఎందుకంటే చంద్రబాబు దగ్గర ఎవ్వరు తయారైన ఈ విధంగానే తయారైతారు వాళ్ళు చేయరు వేరే వాళ్ళు చేయలేదు ఎందుకంటే ఇది వాలంటీర్లు వ్యవస్థ విప్లవాత్మకమైన మార్పుని తెప్పించేదానికే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు మనం అందరూ తాస్కారం అనుకున్నాం వాళ్ళకి జీతాలు ఏంటి వాళ్ళు రావడం ఏంటి మనకేమన్నా చేసి ఇప్పుడు వాలంటీర్ అంటే భయం అంటే వారు చేసిన సమాజానికి చేసిన సేవ లాంటిది కాబట్టి శ్రీకాంత్ గారికి మళ్ళీ చెప్తున్నాను నేను మాకు ఈ నియోజకవర్గంలో భరత్ గారు చాలా కష్టపడి రేయింబోలు కష్టపడి ప్రతి కార్యకర్తను ప్రతి ఓటర్ను ప్రతి గ్రామాన్ని సందర్శించి వారి కావలసిన సౌకర్యాలు అందరినీ కూడా ఉపయోగించుకునేసి చిన్న అబ్బాయి అయినప్పటికీ పెద్ద సేవ చేస్తున్నాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఓడిపోతాడని మీ ఆ సర్వేలు అంతా తేలిపోయిన తర్వాత ఇప్పుడు మా పైన నిందలు వేయడానికి కానీ భరత్ని ఏ విధంగా ఇండైరెక్ట్ గా భయపెట్టేదాని కానీ మా కార్యకర్తల పైన కేసులు పెట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ తాత్కాలికమే మే పదమూడవ తేదీ ఎన్నికలు జరిగిన తర్వాత ఖచ్చితంగా అఖండ మెజారిటీతో భరత్ గెలుస్తాడు చంద్రబాబు ఓడిపోతాడు నేను రిపీటెడ్గా చెప్తున్నాను కాబట్టి నిమ్మగడ ప్రతి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ముందుగానే మాకు చాలా ఇబ్బందులు కలిగజేసినాడు ఆయన ఢిల్లీ ఎలక్షన్ కమిషన్కు రిపోర్ట్ ఇచ్చిన తప్ప ఒప్ప మీరే చెప్పండి అది మళ్ళీ ఎట్లా కాదంటారు మీరు మేము ఇప్పుడు మేము మేము పెంచుకున్న బిడ్డలు మేమే చంపుకుంటామా వారికి అసౌకర్యాన్ని కలిగిస్తామా వారికి ఇంకా ఏదైనా కానీ సౌకర్యాలు చేస్తాము కానీ వాలంటీర్లకు వారిని మేము విస్మరించే ప్రసక్తే రాదు తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ చెప్పిన మాట వినాలి కాబట్టి ఎలక్షన్ కమిషన్ నిబంధనలు కట్టుబడి ఉండాలి కాబట్టి వారి ఆదేశాలను శ్రీ సాధించాలి కాబట్టి వాలంటీర్లు తప్పుకోమంటే తప్పుకుంటారు సైలెంట్ గా ఉంటారు సైలెంట్గా ఉంటారు అంతేగాని వారు మాకేం చేస్తారో మా పార్టీ ఓడిపోతే మీకు భయమైపోడు మా పైన నిందలు వేయడము ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు నిర్ణయిస్తారు ఈ చంద్రబాబు నాయుడు చెప్పండి కుప్పం ప్రజలు ఇంతకాలం ఇన్నేళ్ళు మిమ్మల్ని ఆదరిస్తే ఒక ఉదాహరణ చూడండి ఆయన ఎప్పుడైనా సంక్రాంతి పండుగ వస్తే వాళ్ళ ఊరికి వస్తాడు చంద్రగిరికి కానీ ఎప్పుడైనా ఎన్నిసార్లు ఎప్పుడైనా వచ్చినాడా ఏ పండక్ో దేవరికి రాడు కరోనా పీరియడ్ లో ఇంతమంది ఇబ్బందులు పెడితే ఆయన ఆయన అల్లుడు ఆయన ఫ్యామిలీ అందరూ కూడా ఎక్కడో హైదరాబాద్ హైదరాబాద్లో ఈ రాష్ట్రానికి రాలా కుప్పం నియోజకవర్గానికి రాల ఒక్క ప్రజలను పనుకరించ ఎవరికి ఎలాంటి సహాయం చేయాల నువ్వేంటి ఇప్పుడు నీతులు చెప్పేది కుప్పం ప్రజలు చాలా మంచివారు చాలా మంచివారు చాలా మంచివారు ఎప్పుడూ నేను చెప్తున్నాను వారి అమాయకత్వాన్ని నువ్వు ఆసరాగా తీసుకొని చిన్నిసార్లు గెలిచినావు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తేడా చూసారు అది ఈ ఐదేళ్ళ పరిపాలన ఏ విధంగా ఉంది ఈ ముప్పై ఐదేళ్ళు మమ్మల్ని పరిపాలించిన చంద్రబాబు నాయుడు ఏ విధంగా మమ్మల్ని మోసం చేశాడు కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా తినాడు ఇక్కడ ఫ్యాక్టరీలు లేకుండా వినాయి ఉద్యోగాలు లేకుండా వినాయి మాకు భత్యాలు లేకుండా వినాయి తర్వాత ఆయన ఉంటే ఎప్పుడూ కరువు కాటకాలతో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు అందరూ అన్ని బాగు అన్ని సౌకర్యాలు బాగున్నాయి ప్రతి ఇల్లు కూడా ప్రతి బిడ్డ కూడా బాగా చదువుకుంటున్నారు ప్రతి ఇల్లు ఆర్థికంగా బాగుపడింది మహిళలందరూ కూడా వారి రుణాలన్నీ బ్యాంకులో తీసుకొని నివృత్తి కలిగినారు కాబట్టి ఆ తేడా గమనించిన తర్వాత ఇప్పుడు ప్రజలు వాళ్ళంతా సైలెంట్ గా ఉన్నారు మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెడతాము మరొకసారి ఆయన ముఖ్యమంత్రి చేస్తాం భర్తను ఇక్కడ గెలిపిస్తామని అందరూ ఛాలెంజ్ చేస్తున్నారు కాబట్టి మీకు భయం అయిపోయింది ఇప్పుడు మా పైన కానీ మా కార్యకర్తల పైన మా నాయకుల పైన కానీ మీరు అవాకలు చవాక ఫెయిల్ కాదు భయపెడుతున్నారు పోలీస్ కేసులు పెడుతున్నారు ఎలక్షన్ ధరనే కూడా చూస్తున్నారు ఈ కుట్రలు కూ మానేసేయండి మానేస్తే ఏ గ్రామానికి వెళ్ళి చూసినా జగన్ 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 అంటున్నారు ఎందుకంటే ఆ ప్రతి గ్రామంలో అభివృద్ధి చెందింది కాబట్టి మీరు మాకు పోటీ మేము అనుకోవడమే లేదు ఇప్పుడే చెప్తున్నా చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోతున్నాడు అదేవిధంగా పిఠాపురంలో కూడా మా వండా గీత ఉన్నది మా దగ్గరికి ఎంపీగా ఉన్నది